అందరి చూపు అటువైపే, అందరి ఉత్కంఠ దానిపైనే. దానికి తోడు కలిసొచ్చిన సండే, ఇంకేముంది, టీవీల ముందు కూర్చొని క్రికెట్ ను ఆస్వాదించేందుకు సిద్ధమవుతున్నారు క్రికెట్ అభిమానులు. ఎంతో ఉత్కంఠ భరితంగా సాగిన Champions Trophy two thousand twenty five finals కు చేరుకుంది. దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్ మ్యాచ్ లో టీమిండియా న్యూజిలాండ్ జట్లు తలపడుతున్నాయి. ఆఖరి పోరులో గెలిచి మూడోసారి టైటిల్ ని సొంతం చేసుకోవాలని భారత్ చూస్తుండగా, ఎలాగైనా విజయం సాధించి రెండోసారి కప్ అందుకోవాలని కివీస్ ఆరాటపడుతుంది. Team India game planner Gautam Gambhir ఆఖరి సమరం కోసం ఎలాంటి గేమ్ ప్లాన్ సిద్ధం చేశాడనో అందరి నుంచి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మధ్యాహ్నం రెండున్నర గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్రతి మ్యాచ్ ని నాకౌట్ ని తలపించిన Champions Trophy two thousand twenty five finals కు చేరుకుంది. పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి పదిహేనున ప్రారంభమైన ఈ టోర్నీ ఇవాళ దుబాయ్లో ముగియనుంది. మొత్తం ఎనిమిది జట్లు రెండు గ్రూపులుగా విడిపోయి ఆడిన ఈ టోర్నీలో భారత్, న్యూజిలాండ్లు ఫైనల్ బరిలో అడుగుపెట్టాయి. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదికగా ఆఖరి పోరుకు ఇరు జట్లు సిద్ధమయ్యాయి. ఇవాళ మధ్యాహ్నం రెండున్నర గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఐసీసీ వేదికలపై న్యూజిలాండ్ కేవలం రెండంటే రెండు టైటిల్స్ మాత్రమే దక్కించుకుంది. అది కూడా భారత్ పైనే కావడం విశేషం. రెండు వేల సంవత్సరంలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ లో, రెండు వేల ఇరవై ఒకటి టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ లో భారత్ ను ఓడించి విశ్వ విజేతగా నిలిచింది. ఈ రెండు ఓటములకు బదులిచ్చి ఛాంపియన్స్ గా నిలవాలని టీమిండియా చూస్తోంది. రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ లో ఓడిన భారత్ మళ్లీ ఎనిమిదేళ్ల తర్వాత నిర్వహించిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో అడుగుపెట్టింది. ఈసారి ఎలాగైనా కప్ సాధించాలని టీమిండియా ఉవ్విళ్లూరుతుంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో గ్రూప్ స్టేజ్ లో మూడు, సెమీస్ లో ఒకటి ఓటమి లేకుండా మొత్తం నాలుగు మ్యాచ్లలోనూ భారత్ గెలిచింది.
Team India head coach Gautam Gambhir నేతృత్వంలో టీమిండియాలో ప్రయోగాలకు కొదవలేదు. టోర్నీ మధ్యలో వరుణ్ చక్రవర్తిని బరిలోకి దించి సక్సెస్ అయ్యారు. కేఎల్ రాహుల్ ను ఆరో స్థానంలో బ్యాటింగ్ కి పంపించి మ్యాన్ విన్నర్ను చేశాడు. దుబాయ్ లాంటి పిచ్లపై నలుగురు స్పిన్నర్లతో బౌలింగ్ చేయించడమే కాకుండా సక్సెస్ రేట్ సాధించాడు. కేవలం ఒక్క పేసర్తో మాత్రమే బౌలింగ్ చేయించి హార్దిక్ ను ఫస్ట్ పవర్ ప్లేలో బౌలింగ్ వేసేలా చేశాడు. న్యూజిలాండ్తో జరిగే ఫైనల్స్ కోసం గౌతమ్ గంభీర్ ఎలాంటి గేమ్ ప్లాన్ తయారు చేశాడోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందరి చూపు అటువైపే, అందరి ఉత్కంఠ దానిపైనే. దానికి తోడు కలిసొచ్చిన సండే. ఇంకేముంది, టీవీల ముందు కూర్చొని క్రికెట్ ను ఆస్వాదించేందుకు సిద్ధమవుతున్నారు క్రికెట్ అభిమానులు. ఎంతో ఉత్కంఠ భరితంగా సాగిన Champions Trophy two thousand twenty five finals కు చేరుకుంది. దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్ మ్యాచ్ లో టీమిండియా న్యూజిలాండ్ జట్లు తలపడుతున్నాయి. ఆఖరి పోరులో గెలిచి మూడోసారి టైటిల్ ను సొంతం చేసుకోవాలని భారత్ చూస్తుండగా, ఎలాగైనా విజయం సాధించి రెండోసారి కప్ అందుకోవాలని కివీస్ ఆరాటపడుతుంది. Team India game planner Gautam Gambhir ఆఖరి సమరం కోసం ఎలాంటి గేమ్ ప్లాన్ సిద్ధం చేశాడో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్రతి మ్యాచ్ ని నాకౌట్ ని తలపించిన Champions Trophy two thousand twenty five finals కు చేరుకుంది. పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి పదిహేనున ప్రారంభమైన ఈ టోర్నీ ఇవాళ దుబాయ్లో ముగియనుంది. మొత్తం ఎనిమిది జట్లు రెండు గ్రూపులుగా విడిపోయి ఆడిన ఈ టోర్నీలో భారత్, న్యూజిలాండ్లు ఫైనల్ బరిలో అడుగుపెట్టాయి. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదికగా ఆఖరి పోరుకు ఇరు జట్లు సిద్ధమయ్యాయి. ఇవాళ మధ్యాహ్నం రెండున్నర గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది.
ఐసీసీ వేదికలపై న్యూజిలాండ్ కేవలం రెండంటే రెండు టైటిల్స్ మాత్రమే దక్కించుకుంది. అది కూడా భారత్ పైనే కావడం విశేషం. రెండు వేల సంవత్సరంలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ లో, రెండు వేల ఇరవై ఒకటి టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ లో భారత్ ను ఓడించి విశ్వ విజేతగా నిలిచింది. ఈ రెండు ఓటములకు బదులిచ్చి ఛాంపియన్స్ గా నిలవాలని టీమిండియా చూస్తోంది. రైట్, ఇక ఈ రోజు మధ్యాహ్నం జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, అసలు ఈ రోజు మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది?
సో ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పటి వరకు ఓటమి అనేది లేకుండా వరుస విజయాలతో దూసుకొస్తున్నటువంటి ఆ భారత జట్టు ఇప్పుడు ఫైనల్లో న్యూజిలాండ్ మ్యాచ్ పై సర్వత్రా ఉత్కంఠ అనేది నెలకొంది. మళ్ళీ కొన్ని ఓటములు ఎదురైనప్పటికీ కూడా ఆ ఫైనల్ కు చేరుకున్నటువంటి న్యూజిలాండ్ కు సంబంధించి ఆ న్యూజిలాండ్ పై ఎలాగైనా గెలిచి ఛాంపియన్స్ ట్రోఫీ దక్కించుకోవాలన్నటువంటి ఆ ఆ యొక్క ఉత్కంఠతో ఉందని చెప్పాలి. ముఖ్యంగా గతంలో న్యూజిలాండ్ పై ఎదురైనటువంటి ఫైనల్స్ లో ఎదురైనటువంటి ఓటములకు సంబంధించి ఎందుకంటే ఈ మ్యాచ్ లో రివెంజ్ తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. అలాగే ఆ ఇప్పటికే టీం అనేది చాలా బలంగా కనిపిస్తూ ఉంది. ఆ టాప్ ఆర్డర్ కావచ్చు, లేకపోతే టాప్ ఆర్డర్ లో ఉన్నటువంటి రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, అలాగే కేఎల్ రాహుల్ తదితర ప్లేయర్స్ తో చాలా పటిష్టంగా కనిపిస్తుంది. అలాగే బౌలింగ్ విభాగంలో అనూహ్యంగా ఈ సిరీస్ లో ఆ చక్రవర్తి చాలా కీలకంగా రాణి స్పిన్నర్లు చాలా కీలకంగా రాణిస్తూ ఉన్నారు. ఆ దుబాయ్ పిచ్లు అనేవి ఇప్పటి వరకు మూడు వందల స్కోర్ కనీసం నమోదు చేయలేకపోయినప్పటికీ కూడా పూర్తిగా ఆ భారత్ కు ఈ విజయ అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో దీని మీదే ప్రజెంట్ ఆడియన్స్ దృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది అని చెప్పాలి. ఎందుకంటే చాంపియన్ గతంలో వరల్డ్ కప్ సమయంలో కావచ్చు, లేకపోతే ఇతర టోర్నీల్లో న్యూజిలాండ్ భారత్ ను ఓడించినటువంటి తీరుకు సంబంధించి ఈ మ్యాచ్ లో ఎలాగైనా సరే గెలిచి ఆ ఒక రివెంజ్ అనేది తీర్చుకోవాలి అన్నటువంటి ఒక ఉత్సుకతను ప్రదర్శిస్తున్నాయి. మరోవైపు న్యూజిలాండ్ సైతం ఆ ఇండియా మీద గెలవాలనేటువంటి ఆ ఇంటెన్షన్ కలిగి ఉందని చెప్పాలి. ఎందుకంటే చాలా మోస్ట్ ఫేవరెట్ టీమ్ గా ఉంది ఇండియా. అలాగే వరుసగా జరిగినటువంటి లీగ్ మ్యాచ్లలో అన్ని మ్యాచ్లను గెలిచి అద్భుత ఫామ్ లో ఉంది. ఆ ఫామ్ ను కనుక కంటిన్యూ చేస్తే మాత్రం ఈ మ్యాచ్ లో ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క మ్యాచ్ లో ఒక్కొక్క టాప్ ఆర్డర్ ప్లేయర్ ఆడిస్తూ ఉన్నారు. ఆ ఒక మ్యాచ్ లో ఆ కోహ్లీ అద్భుతంగా సెంచరీ చేశాడు. ఆ మరొక మ్యాచ్ లో శుభ్మన్ గిల్ అద్భుతంగా సెంచరీ చేశాడు. అలాగే మరొక మ్యాచ్ లో రోహిత్ శర్మ హిట్ మ్యాన్ చాలా కీలకంగా రాణించాడు. సో ఇవన్నీ చాలా కీలకంగా, అంటే టాప్ ఆర్డర్ అంతా కూడా పటిష్టంగా ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా రాణించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అలాగే ఆ తర్వాత ఎవరైతే ఆ మిడిల్ ఆర్డర్ లో ఉన్నటువంటి ప్లేయర్స్, ఆ కేఎల్ రాహుల్ కావచ్చు, లేకపోతే హార్దిక్ పాండ్యా, జడేజా లాంటి ప్లేయర్స్ మ్యాచ్ ను డిసైడ్ చేసినటువంటి పొజిషన్స్ లో ఉన్నారు. మనం సెమీఫైనల్ లో కూడా చూస్తున్నట్లయితే ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మ్యాచ్ లో చాలా కీలకంగా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ విజయావకాశాన్ని చాలా సులువు చేశారని చెప్పాలి. సో అటువంటి పరిస్థితులు ఈ మ్యాచ్ లో కూడా కంటిన్యూ అయితే సో ఆ టాప్ ఆర్డర్ అలాగే మిడిల్ ఆర్డర్ కనుక పటిష్టమైన అంటే మనకు ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ సమాచారాన్ని బట్టి ఒకవేళ ఆ టాస్ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఫీల్డింగ్ లో బహు బ్యాటింగ్ లో సెలెక్ట్ చేసుకున్నటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొదటి బ్యాటింగ్ అనేది కలిసి వచ్చే అంశంగా ఉంది. ఒకవేళ మొదటి బ్యాటింగ్ అయినా సరే, చేజింగ్ అయినా సరే, రెండింటి విషయంలో కూడా ఆ టీమిండియా చాలా అద్భుత ప్రదర్శన కనబడుతుంది కాబట్టి సో ఫీల్డింగ్ టాస్ ని విన్ అయినా లూజ్ అయినా సరే రెండింటికి రెడీగా ఉన్న టీమ్ లా కనిపిస్తుంది. రెండింటిలో కూడా సమర్థవంతంగా రాణిస్తూ వచ్చింది కాబట్టి సో వీటన్నిటికి సంబంధించి కూడా ఈ మ్యాచ్ పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఛాంపియన్స్ అంటే చాలా కాలం తర్వాత ఈ ఛాంపియన్స్ ట్రోఫీ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా ఇప్పటి వరకు ఇండియా ఓటమి అనేది లేకుండా వరుస విజయాలతో దూసుకొస్తుంది కాబట్టి ఒకవేళ ఈ మ్యాచ్ లో గెలిస్తే మాత్రం ఆ ప్రతి ఒక్క అభిమాని కూడా చాలా సంతోషంగా భావిస్తాడని చెప్పాలి.
Right right thank you Ratnakumar.